నేను నాని సనా అయితే ఇక్కడ మేము hyderabadకి అయితే వచ్చాము. అసలు hyderabadకి అయితే మేము ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చాము. సో మేము ఇక్కడ ఉన్న hyderabadలో ఉన్న snow worldకి అయితే వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి ఓలా ఆటో బుక్ చేసుకుని snow worldకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మేమైతే snow worldకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే నార్మల్గా snow world and ఇంకా ఇందులో చాలా గేమ్స్ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా మాకన్నా కూడా వెనకొచ్చిన వాళ్ళు చాలా మంది వెళ్ళిపోయారు. మేమైతే ఒక ఫార్టీ మినిట్స్ కంటే ఎక్కువ ఉండలేదు, అంటే చలికి అస్సలు తట్టుకోలేకపోయాము. వీళ్ళేదో ఇక్కడ క్యూ లైన్లో నుంచున్నారు. సో నన్ను కూడా రమ్మని పిలిచారు. నాకైతే చాలా భయం. అక్కడ చూ కనిపిస్తుంది చూడండి, అక్కడ లైన్లో నుంచి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా పైకి పంపిస్తున్నారు. అక్కడ పైనుంచి ఇలా స్కేటింగ్ చేసేలా కిందకి జారుకుంటూ రావాలన్నమాట, దాని మీద నుంచి పడుకుంటూ. ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకా లైఫ్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను చెప్పండి. ఇంకా పిల్లలకైతే చాలా ఇష్టమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ టైం అన్నమాట నానిని ఇంత హ్యాపీగా, అది కూడా ఇంతలా ఎంజాయ్ చేస్తూ నేను చూడడము ఇప్పుడు వరకు చూడలేదు. ఇక్కడ లోపలికి వచ్చేసరికి అన్ని మిర్రర్సే కనిపిస్తున్నాయండి. వచ్చేటప్పుడు బాగా ఈజీగా అయితే వచ్చేసాము, కానీ వెళ్ళేటప్పుడు దారి అయితే అస్సలు కన్ఫ్యూజ్ వచ్చేసింది. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. నేను నాని సనా అయితే ఇక్కడ మేము hyderabadకి అయితే వచ్చాము. అసలు hyderabadకి అయితే మేము ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చాము, ఎందుకంటే ఆల్రెడీ ఒక పని మీద అయితే వచ్చాము hyderabad. వచ్చిన పని అయితే మేము అయిపోయింది. ఇంకా ట్రైన్ అయితే నైట్కి బుక్ చేశాడు. అప్పుడు దాకా ఇంకా ట్రైన్కి టైం ఉంది కాబట్టి సో మేము ఇక్కడ ఉన్న hyderabadలో ఉన్న snow worldకి అయితే వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి ఓలా ఆటో బుక్ చేసుకుని snow worldకి అయితే స్టార్ట్ అయిపోయాము. నేనైతే అసలు ఇప్పుడు దాకా hyderabad వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను సనా అయితే hyderabadకి రావడము. అలాగే snow worldకి కూడా ఇప్పుడు దాకా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను లాస్ట్ టైం మీకు వీడియోలో కూడా చెప్పాను నేను snow world చూపిస్తానని చెప్పేసి, కాకపోతే కొంచెం లేట్ అయిపోయిందన్నమాట వీడియో నేను అప్లోడ్ చేయడం. ఇందులో ఇదంతా కూడా hyderabadలో ట్యాంక్ బండ్ రోడ్ అండి. నైట్ టైం అయితే వ్యూ చాలా బాగుంది. నేను ట్రైన్కి వెళ్ళేటప్పుడు చూశాను, చాలా బాగుంది. ఇక్కడ మేమైతే snow worldకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే నార్మల్గా snow world and ఇంకా ఇందులో చాలా గేమ్స్ కొన్ని ఉన్నాయన్నమాట, పిల్లలకి థ్రిల్లింగ్గా అనిపించేది. ఇందులో ప్యాకేజ్ కూడా ఉన్నాయి. బ్లూ ప్యాకేజ్ అయితే మేము తీసుకున్నాము. మా ముగ్గురికి కలిపి ఇంకా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయితే పడింది మాకు. ఇక్కడ నేను చిన్న కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీశాను, నాకు కొన్ని కొన్ని చోట్ల ఇక్కడ నాకైతే మిస్ అయిపోయింది అనమాట వీడియో. చాలా డేస్ అయిపోయింది తీసి, దానివల్ల ఇక్కడ కొంచెం మిస్ అయిపోయింది. మేమైతే ఇక్కడ లోపలికైతే వచ్చేసాము స్నో వల్లో. వీళ్ళు ఇక్కడ మాకు ఫోన్ కూడా అలౌ చేయనివ్వరు. ఫోన్కి కూడా సపరేట్గా ఒక ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. సో దానివల్ల రెండు ఫోన్లు ఎందుకు అని చెప్పేసి నాని ఫోన్ అయితే అక్కడ పెట్టేసి నా ఫోన్ అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ వీడియో షూట్ చేయాలి కాబట్టి నా ఫోన్ తెచ్చుకున్నాను. అది కూడా ఫోన్ బ్యాక్ సైడ్ చిన్న స్టిక్కర్ అనేది అతికించారు. ఆ స్టిక్కర్ చూపిస్తే గానీ మాకు ఫోన్ అనేది లోపలికి అలౌ చేయనివ్వలేదు. ఇంకా ఇక్కడ మనకు స్వెటర్స్, షూస్, ఇంకా హ్యాండ్కి అవన్నీ కూడా వీళ్ళే ఇచ్చారు. ఇంకా ఇక్కడ చిన్న పిల్లలకి సపరేట్గా ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళకి కూడా అన్ని సపరేట్గా ఉన్నాయి. మేము నార్మల్గా లోపల ఏదో అనుకుంటాం కానీ కానీ లోపలైతే చలి బాగా ఉంది, మామూలుగా లేదు అసలు. బయట అంతా కూడా ఎండగా ఉంది. కానీ మేము ఇక్కడ మార్నింగ్ బయలుదేరాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి మాకు కొంచెం లేట్ అయిపోయింది. అంటే స్టార్టింగే మేము వచ్చింది ఇక్కడ. తర్వాత ఇవి కొన్ని షోస్ నార్మల్గా ఇప్పుడు మాకు మూవీ టైమ్స్ ఎలా ఉంటుందో సో ఇవి కూడా కొన్ని టైమింగ్స్ మాత్రం ఉన్నాయి. మేము వచ్చింది అయితే ఫస్ట్ షోకి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నార్మల్గా వన్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు ఉండొచ్చు, కాకపోతే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంటే అసలు ఎక్కువ ఉండలేమన్నమాట. ఇంకా మాకన్నా కూడా వెనకొచ్చిన వాళ్ళు చాలా మంది వెళ్ళిపోయారు. మేమైతే ఒక ఫార్టీ మినిట్స్ కంటే ఎక్కువ ఉండలేదు, అంటే చలికి అస్సలు తట్టుకోలేకపోయాము. ఇంకా స్నో అంతా కూడా సనా డ్రెస్ లోపలికి అలా కాళ్ళ దగ్గరికి తను షార్ట్ వేసుకొచ్చింది, అంతా లోపలికి వెళ్ళిపోయి బాగా చలిగా అయిపోయింది. సో తను తట్టుకోలేకపోయింది. దానికోసం మేమైతే ఒక ఫార్టీ మినిట్స్ ఉండి త్వరగా వచ్చేసాము ఇక్కడికి. కానీ భలే ఎంజాయ్ చేసాము, చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా snow world ఒకటే కాకుండా లాస్ట్లో ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ గేమ్స్ అంటే నార్మల్గా ఆడేవేం లేదు, కొన్ని కొన్ని ఉన్నాయి. బట్ చిన్నపిల్లలవి ఆడేవి ఉన్నాయి, కొన్ని హర్రర్లా అనిపించాయి కానీ అంతగా అనిపించదు. లోపలికి చాలా ఉన్నాయి అన్నమాట. కొన్ని డెవిల్స్ అలాంటి కొన్ని చాలా ఉన్నాయి పిల్లలు చూడడానికి. అలాగే ఇన్స్టా రీల్స్ కానీ మనము నార్మల్గా పిక్స్ కానీ ఇవన్నీ దిగాలనుకుంటే ఫోటోషూట్స్కి మంచి ప్లేస్ అని చెప్పొచ్చు నాకు తెలిసి. ఇక్కడ నాని సన్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. నేనంతా కూడా ఇక్కడ వీడియో షూట్ చేయడమే సరిపోయింది నాకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అసలు. వీళ్ళేదో ఇక్కడ క్యూ లైన్లో నుంచున్నారు, సో నన్ను కూడా రమ్మని పిలిచారు. నాకైతే చాలా భయం. అక్కడ చూ కనిపిస్తుంది చూడండి, అక్కడ లైన్లో నుంచి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా పైకి పంపిస్తున్నారు. అక్కడ పైనుంచి ఇలా స్కేటింగ్ చేసేలా కిందకి జారుకుంటూ రావాలన్నమాట, దాని మీద నుంచి పడుకుంటూ. ఇంకా వీళ్ళిద్దరు అయితే రెడీ అయిపోయారు వెళ్ళడానికి. ఇక్కడే ఆల్మోస్ట్ వాళ్ళు ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు వరకు ఇక్కడే నుంచున్నారు. ఇక్కడ ఆడడానికి ఏజ్ తో డిఫరెంట్ లేదంటారు కదా, సో అది అది నిజమే అనిపించింది నాకు ఇక్కడికి వచ్చాక. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలనే కాదు, సో పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లల్లా అయిపోయారనమాట. అంత బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా లాస్ట్ లో చూద్దు కదా అందరు ఎలా డాన్స్ చేస్తున్నారో మీరు. నేనైతే చాలా షాక్ అయ్యాను అనమాట.
ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకా లైఫ్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను చెప్పండి. ఇంకా పిల్లలకైతే చాలా ఇష్టమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అలాగే మా సయాన్ అయితే చాలా మిస్ అయిపోయాడు. నేను చూశారు కదా, నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తుంటే నా మీద ఐస్ చల్లుతున్నారనమాట ఇద్దరు. ఇంకా పైకి అయితే వెళ్తున్నారు. ఎక్కువ మెంబర్స్ని అయితే పంపించట్లేదు, ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ని అయితే పంపిస్తున్నారు ఇక్కడ. ఇది లాస్ట్ టైం ఒకసారి విజయవాడలో కూడా పెట్టారు. అంటే ఇంత పెద్దది కాదు, నార్మల్గా ఏదో చిన్నది ఎగ్జిబిషన్ లాంటిది అయితే పెట్టారు. మేము లాస్ట్ టైం వెళ్దాం అనుకున్నాము కానీ మిస్ అయిపోయాము. కానీ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా ఇక్కడ హైదరాబాద్కి అయితే వచ్చి ఇక్కడైతే వెళ్ళాము. ఇక్కడ కొంచెం లాస్ట్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉండగా పైనుంచి చూస్తున్నారు కదా, అది పొగల్లా వస్తుంది కదా, అది పొగ అయితే కాదు, స్నో అదంతా పడుతుంది. అసలు ఇంకా కూల్గా అయిపోయింది అనమాట అది వస్తుంటే. చూశారు కదా ఇప్పుడు దాకా ఇక్కడ నుంచున్న వాళ్ళంతా ఎలా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారో స్నో రాగానే. సో అలా అంత థ్రిల్లింగ్గా అనిపించింది అనమాట లోపల లోపల వచ్చేసరికి అంతా కూడా. నార్మల్గా ఇక్కడ ఈ స్వెటర్స్, షూస్ ఇవేం లేకపోతే అస్సలు కాలు కూడా పెట్టలేమన్నమాట. నార్మల్గా నేనైతే షూ తీసి కాలు కింద పెడదామని చెప్పి ట్రై చేశాను, కానీ అసలు ఆ హ్యాండ్ది గ్లౌస్ చేసి మొబైల్ కూడా పెట్ పట్టుకోవడం అవ్వలేదన్నమాట. అంత కూల్గా ఉందని చెప్పొచ్చు బాగా. ఇది చూసారు కదా కింద నుంచి పైకి అవన్నీ కూడా ఎలా పంపిస్తున్నారో భలే ఉంది కదా. ఇంకా దాని మీద నుంచి పైనుంచి పడుకొని అలా జారుకుంటూ కిందకు రావడమే. వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా ఇక్కడైతే సనా కన్నా నాని అయితే బాగా ఎంజాయ్ చేశాడని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే చూస్తున్నారు కదా మీరు కూడా. ఇంకా ముందు ముందు చాలా ఎంజాయ్ చేశాడు చూడండి ఇదన్నీ కూడా. మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ టైం అన్నమాట నానిని ఇంత హ్యాపీగా, అది కూడా ఇంతలా ఎంజాయ్ చేస్తూ నేను చూడడము ఇప్పుడు వరకు చూడలేదు. ఇంకా ఇక్కడ లోపలికి వచ్చి snow world అండ్ ఇంకా గేమ్స్ ఇవన్నీ చూసి పిక్స్ అవన్నీ దిగి మేము బయటికి వెళ్ళేసరికి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే మాకు అయిపోయింది టైం ఇక్కడే. ఇంకా బయటికి వెళ్ళేసరికి అసలు ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి సో మేమైతే ఫుల్గా చెమటలు చెమటలు తట్టుకోలేకపోయాము. కాసేపు వరకు బాగానే ఉంది, తర్వాత ఫుల్ చెమటలు అయితే పట్టేశాయి మాకు. చూసారు కదా ఇక్కడ నాని సనా అయితే ఎలా పైనుంచి జారుకుంటా కిందకు వచ్చేసారో, భలే ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతే మాత్రము. ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ అయితే మేము దిగామండి ముగ్గురం కలిసి. వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా నాకైతే వీడియో షూట్ చేయడమే సరిపోయిందండి. ఇంకా ఇక్కడైతే నేను సనా అయితే కాసేపు అయితే ఆడుకున్నాము. ఇంకా ఇక్కడ ఆడుకోవడానికైతే నార్మల్గా బాల్స్ కానీ ఇలాంటి రింగ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. సనా అయితే ఇక్కడ షార్ట్ వేసుకొచ్చింది కాబట్టి తనకైతే బాగా చలి ఉండింది, అసలు తట్టుకోలేకపోయింది. అంటే మేము నార్మల్గా వస్తామని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి తనైతే అలా వేసుకొచ్చింది అనమాట. ఇంకా ఐస్ అయితే ఇక్కడ ఫుల్గా నా మీద వేసేస్తుంది.
ఇక్కడ లోపలికి వచ్చాక అనిపించింది ఇంత చలిలో ఒక్క వేడి వేడిగా కాఫీ తాగితే చాలా బాగుంటుంది కదా అనిపించింది. కానీ ఇక్కడ లేవన్నమాట. బయటికి వెళ్తే కానీ మేము కాఫీ అయినా సరే టీ అయినా సరే తాగగలము. ఇంకా ఇక్కడ ఫ్యామిలీస్తో అలాగే ఫ్రెండ్స్తో రావడానికి మంచిగా ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు నాకు తెలిసి. అంత బాగుందన్నమాట ఇక్కడ. ఇక్కడికి లోపలికి వచ్చిన దగ్గర నుంచి అసలు టైమే తెలియలేదన్నమాట మాకు. ఇంకా ఇక్కడ నాని సనా అయితే బాల్స్తో అలాగే ఐస్తో చాలా ఫుల్గా ఆడుకున్నారు అన్నమాట. ఇక్కడ మామూలుగా ఆడుకోలేదు. ఫస్ట్ మేమైతే ఇక్కడ చార్మినార్ దగ్గరికే వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడ చార్మినార్ దగ్గరికి వెళ్ళాలి, అది స్ట్రీట్ షాపింగ్ అంతా చేయాలి అంటే నార్మల్గా అయితే ఈవినింగ్ టైమే వ్యూ అంతా బాగుంటుంది అండ్ చాలా బాగుంటుంది అక్కడ చూడడానికి కూడా. సో ఇక్కడ స్నో వాళ్ళకైతే ఇక్కడ ముందు వచ్చేద్దామని అనుకొని మేమైతే ఇక్కడ ముందు అనుకొని వచ్చేసాము. ఇక్కడ వీళ్ళైతే పైకి స్టెప్స్ స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్తున్నాము. అసలు ఆ షూస్ వేసుకొని ఆ ఐస్లో ఈ పైకి స్టెప్స్ ఎక్కడానికి కూడా అవ్వట్లేదు అన్నమాట. ఇక్కడ అయితే వీళ్ళు లాస్ట్లో కొన్ని సాంగ్స్ అయితే ప్లే చేశారు. అంటే అక్కడ కన్ కనిపిస్తుంది చూసారు కదా, అక్కడ సాంగ్స్ అయితే బాగా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడైతే నాని నా కోసం ఏదో చేద్దాం అనుకున్నాడు, కానీ ఇక్కడ ఏదో అయితే అయింది. నార్మల్గా ఇన్స్టా రీల్స్లో అవన్నీ చూసి ఇక్కడ ఏదో సింబల్లా చేద్దాం అనుకున్నాడు అనుకుంటా నాకు తెలిసి, కానీ అలా చేయకపోయాడు, ఏదో ఐస్తో అలా చేశాడు నా కోసం. ఇంకా ఈ పైనుంచి ఎక్కితే ఇంకా బాగా కనిపిస్తుంది. కాకపోతే ఎంత కూల్గా ఉందంటే కింద కన్నా ఇంకా ఈ పైకి స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేసరికి కూలింగ్ అయితే ఇంకా ఎక్కువగా అనిపించింది మాకైతే. ఇంకా ఇక్కడ ఎక్కువసేపు కూడా ఉండలేదు మేము, కొంచెం కిందకే దిగిపోయాము. ఒక ఐదు నిమిషాలు ఉండి కిందకి దిగి వెళ్ళిపోయాము. ఇంకా అసలు ఎక్కేటప్పుడు అయితే మామూలుగా ఎక్కాము, ఇంకా అసలు దిగేటప్పుడు అయితే ఎంత స్లోగా అయితే దిగామో, ఎందుకంటే కొంచెం స్లిప్ అయినా సరే మేము కింద పడిపోతాము. ఐస్ ఆ షూస్తో అస్సలు నడవడానికే అవ్వదన్నమాట, అంత చల్లగా అయితే ఉంది అక్కడ. ఇక్కడ అయితే నేను సనా అయితే కాసేపు ఫుట్బాల్ అయితే ఆడాము. ఇంకా కాసేపు ఈ ఐస్తో అయితే బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా అసలు ఇక్కడ నడవడానికి కూడా అవ్వట్లేదు అన్నమాట. కొన్ని కొన్ని ఇలా కాలు వేస్తా అంటే అసలు లోపలికి కాలు అయితే వెళ్ళిపోతుంది, అంత ఐస్ అయితే ఉంది బాగా. ఇంకా షూస్లోకి ఐస్ అదంతా వెళ్ళిపోయి కూడా ఫుల్గా వాటర్ అయితే వచ్చేసింది మాకు. ఇంకా ఇక్కడ చాలా సాంగ్స్ వరకు ప్లే చేశారు. నేనైతే ఇక్కడ మ్యూట్లో పెట్టేశాను, ఎందుకంటే సాంగ్స్ యాడ్ చేస్తే ఇక్కడ కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను ఆ సాంగ్స్ మ్యూజిక్ అవన్నీ కూడా మ్యూట్లో అయితే పెట్టేశానండి. ఇక్కడ మేము లాస్ట్లో దిగిన ఫొటోస్ చాలా అయితే ఉన్నాయి. ఆ ఫొటోస్ అయితే నేను లాస్ట్లో అనేది నేను మీకు పెడతాను చూడండి. ఇక్కడ లోపల చూసారా ఇగ్లూలా ఉంది, అక్కడైతే అసలు ఖాళీగా లేదన్నమాట, లోపల నుంచి వెళ్ళాలి అందుకని చెప్పేసి మేము వెళ్ళలేదు. ఇంకా బా ఫార్టీ మినిట్స్ ఉండి బయటికి అయితే వచ్చేసాము. చూసారు కదా సనా వల్ల కాలేదు అసలు. ఇంకా ఇక్కడ ఒక వేడివేడిగా టీ అయితే తాగాము ముగ్గురం కూడా. టీ తాగేసి ఇంకా మిగతావి చాలా ఉన్నాయి చూడడానికి. ఇక్కడ snow world అయిపోయాక ఇప్పుడు ఇక్కడ నుంచి బయటికి వచ్చేసి ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం కదా, ఇక్కడ ఎంట్రీ అన్నమాట. ఇదేదో అనుకున్నాం కానీ లోపలికైతే చాలా థ్రిల్లింగ్ అయితే బాగా ఉంది. ఇక్కడ లోపలికి అన్ని మిర్రర్స్ అన్నమాట. ఇక్కడ మనం లోపలికి వెళ్ళడానికి నార్మల్గానే టికెట్స్ తీసుకునేటప్పుడు కార్డ్స్ ఇస్తారు కదా, సో ఏ గేమ్కి ఆ గేమ్ కార్డ్ చూపిస్తే మాకు లోపలికి అయితే ఎలౌన్ చేయనిస్తారండి ఇక్కడ.
ఇక్కడ లోపలికి వచ్చేసరికి అన్ని మిర్రర్సే కనిపిస్తున్నాయండి. వచ్చేటప్పుడు బాగా ఈజీగా అయితే వచ్చేసాము, కానీ వెళ్ళేటప్పుడు దారి అయితే అస్సలు కన్ఫ్యూజ్ వచ్చేసింది. ఎందుకంటే ఎన్ని మిర్రర్స్ ఉన్నాయి కాబట్టి ఎటు వెళ్ళాలో ఏంటో తెలీదు. ఎటువైపు వెళ్ళినా సరే మిర్రర్లో మనకు మేమే కనిపిస్తున్నామే తప్పితే దారి అయితే అస్సలు కనబడట్లేదు. కానీ చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇది లైఫ్లో ఫస్ట్ టైం అన్నమాట, ఇంత థ్రిల్లింగ్గా అనిపించింది, బాగుంది. ఇంకా సనా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసిందనమాట. మాకంటే ఫాస్ట్గా వెళ్ళిపోయింది తను. ఇంకా ఇక్కడ చాలా గేమ్స్ అయితే ఉన్నాయి, నేను అది నెక్స్ట్ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తాను. ఇక్కడితో వీడియో అయితే చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, సో నేను ఇంకో పార్ట్ టూ కింద అయితే ఆ వీడియో అనేది త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియోకి కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇంకో గేమ్లో అయితే మా సనా ఫుల్గా భయపడి ఏడ్చేసిందనమాట. తనను లాక్కొని మరీ తీసుకెళ్ళాము, అంత థ్రిల్లింగ్గా అయితే అయింది.